చెక్ బౌన్స్ కేసులో ఓ బిల్డర్ ఆరు నెలలు జైలు శిక్షతో పాటు ఐదు లక్షలు చెల్లించాలని నాంపల్లిలోని తొమ్మిదవ అదనపు కోర్టు తీర్పు ఇచ్చినట్లు బాధిత వ్యాపారి సుందరయ్య తెలిపారు. సంతోష్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంతోష్ నగర్ చౌరాస్తాలో ముప్పై ఏళ్లుగా మహాదేవు హార్డ్వేర్ షాపు నిర్వహిస్తున్నానని తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో హిమాయత్ నగర్లో సాయి దివ్య డెవలపర్స్ యజమాని బిల్డర్ ఉప్పల వెంకటేశ్వర్ ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల విలువ గల సామాగ్రి కొనుగోలు చేశాడని వివరించారు. ఇందులో రెండు లక్షలు చెల్లించి మిగతా సొమ్ము చెక్కులు ఇచ్చాడని తెలిపారు. ఆ చెక్కు బౌన్స్ కావడంతో రిపీట్ ఆ చెక్ బౌన్స్ కావడంతో కోర్టును ఆశ్రయించినట్లు చెప్పారు. వెంకటేశ్వర్ పై నేరం రుజువు కావడంతో న్యాయమూర్తి అతడికి ఆరు నెలల జైలు శిక్షతో పాటు ఐదు లక్షలు చెల్లించాలని తీర్పు చెప్పారు. డబ్బులు చెల్లించని ఎడల మరో రెండు నెలల్లో జైలు శిక్ష విధించారు.
ఇప్పుడు మీడియా మిత్రులకు నేను తెలియజేసేది ఏంటంటే, నా పేరు సుందరయ్య. నా షాపు సంతోష్ నగర్లో గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. నేను షాపు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నవంబర్ ఇరవై నా షాప్ పెట్టి ఇక్కడ నాకు ఈ షాప్ పెట్టిన తర్వాత ఉప్పల వెంకటేష్, తండ్రి పేరు ఉప్పల ప్రకాష్, ఇతను హిమాయత్ నగర్లో ఇతని ఆఫీస్ ఉంది. ఇతను నా దగ్గర గత పది సంవత్సరాలు పరిచయం ఉన్నాడు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో నా దగ్గర ఆరున్నర లక్షల సామాన్ తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత ఇరవై మూడులో ఆరున్నర లక్షల చెక్కులు ఇచ్చిండు. ఇచ్చినాక అందులో చెక్కులు ఫెయిల్ అయినాయి. మూడు చెక్కులు ఫెయిల్ అయితే ఒక రెండు లక్షలు ఆర్టీజీఎస్ కొట్టిండు. మిగతా నాలుగున్నర లక్షల చెక్కులు డబ్బులు అడిగినప్పుడు నా దగ్గర లేవు, పదేళ్ళకి ఇస్తా, ఐదేళ్ళకి ఇస్తా, ఏడేళ్ళకి ఇస్తా అని చెప్పి రకరకాలుగా మాట్లాడిండు. సేమ్ టైంలో మేము నైన్త్ కోర్టు మేజిస్ట్రేట్ వాళ్ళను కోర్టులో పిటిషన్ దాఖలు చేసినాం. కోర్టును అప్రూవ్ అయినాం. కోర్టులో అప్రూవ్ అయినప్పుడు మా మా కేసు అడ్మిట్ అయింది. అడ్మిట్ అయిన తర్వాత రెండు సంవత్సరాల నుంచి మేము కోర్టుకు పోతున్నాం. రెండు సంవత్సరాల తర్వాత కోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. మాకు అనుకూల తీర్పు వచ్చింది. తర్వాత అతనికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు కట్టమని తీర్పిస్తూ ఆరు నెలల జైలు శిక్ష కూడా వేయడం జరిగింది. తర్వాత అదనంగా డబ్బులు కట్టకపోతే రెండు నెలల శిక్ష వేయడానికి కూడా జరిగింది. శిక్ష వేయడానికి కూడా జరిగింది. కాబట్టి కోర్టు మీద చాలా గౌరవం ఉంది, న్యాయస్థానం మీద గౌరవం ఉంది. న్యాయస్థానం నాకు చాలా మంచి తీర్పిచ్చింది. నేను సంతోష్ నగర్లో మహాదేవ్ హార్డ్వేర్ నాది, ముప్పై నాలుగు సంవత్సరాల షాప్ ఇది. నేను మొన్ననే ఒక పెద్ద ఇక్కడ సెలబ్రేషన్ కూడా చేసుకున్నాం. మేము అందరం కలిసి మీటింగ్ పెట్టుకొని ప్లంబర్ల ద్వారా అందరం మెకానికల్ అందరం కలిసి ఈరోజు నాకు కోర్టు ద్వారా మంచి న్యాయం జరిగింది. వెంకటేష్ డబ్బులు ఇవ్వను, ఉప్పల వెంకటేష్ అతని పేరు, అతని తండ్రి పేరు వచ్చి ఉప్పల ప్రకాష్. ఇతని సొంత ఊరు వచ్చి ఏం పేరు అది? చింతపల్లి దగ్గర పక్కన నర్సలపల్లి అతని ఊరు. ఇట్లా మోసం చేశాడు అనుకోలేదు నేను. పది సంవత్సరాలు పరిచయం ఉండని చెప్పి ప్రేమతోటి అతనికి మాలు ఇవ్వడం జరిగింది. Thank you. మీరందరూ కూడా దయచేసి కోఆపరేట్ చేసి కోర్టుకు కోర్టుకు అందరికీ ధన్యవాదాలు. కోర్టు నాకు తీర్పిచ్చింది.